హాయ్ అండి, నా స్టైల్లో చుక్కకూర కర్రీని ఎలా చేశానో ప్రాసెస్ మొత్తం లాస్ట్ వరకు చూసేయండి. నా స్టైల్ అని ఎందుకన్నానంటే లాస్ట్లో తెలుస్తుంది, వీడియో చూసేయండి మొత్తం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయని బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని ఆనియన్స్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం ఆనియన్స్ అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని 5 మినిట్స్ అలా మగ్గించుకోవాలి. అలా మగ్గిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని బాగా, తర్వాత పసుపు, కారం, సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కర్రీలో కారం ఎక్కువే పడుతుంది, కొంచెం చూసి వేసుకోండి. ఎందుకంటే చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, కారం ఎక్కువే పడుతుంది. ఇక్కడ నా స్టైల్ ఎందుకన్నానంటే చూడండి, నేను ఈ కర్రీని పాలు పోసి వండాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ని ట్రై చేయండి ఒకసారి. మనకి చుక్కకూర మనకి మోకాలకి, హార్ట్కి, అలాగే బీపీ కంట్రోల్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. ట్రై చేసేయండి. చుక్కకూరని వీక్లో 2-3 టైమ్స్ తిన్నా కూడా పర్వాలేదు, అది చాలా మంచిది చుక్కకూర. ఏ కర్రీలోకైనా మనం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటాం కదా, అలాగా కొంచెం చుక్కకూరను కూడా యాడ్ చేసుకోండి, చాలా మంచిది కర్రీ. ఆ తర్వాత ఆనియన్స్తో డిష్ అవుట్ చేసుకోండి, గార్నిష్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసేయండి ఈ ప్రాసెస్లో. నా స్టైల్లో చేసిన చుక్కకూర కర్రీ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.